Friends, inter results విడుదల తీవ్ర టెన్షన్లో విద్యార్థులు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ 9552300009కు హాయ్ అని మెసేజ్ చేయండి. ఆ తర్వాత సెలెక్ట్ సర్వీస్లో విద్యా సేవలు ఎంచుకోండి. డౌన్లోడ్ AP inter ఫలితాలు అయితే 2025 ఆప్షన్పై క్లిక్ చేయండి. మార్కుల మెమో పొందడానికి మీ హాల్ టికెట్ నెంబర్ను నమోదు చేయండి. పీడిఎఫ్ రూపంలో ఫలితాలు కనిపిస్తాయి. విద్యార్థులు AP inter విద్యా మండలి అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. అయితే AP inter విద్యార్థులు ఎస్టీ తెలుగు వెబ్సైట్లోకి వెళ్ళాలి. హోమ్ పేజీలో కనిపించే AP board results 2025 live ఆప్షన్పై నొక్కాలి. ఇక్కడ AP inter results 2025 లింక్పై క్లిక్ చేయాలి. మీ హాల్ టికెట్ నెంబర్ను ఎంట్రీ చేసి చివరగా సబ్మిట్ చేయాలి. మీ ఫలితాలు డిస్ప్లే అవుతాయి. అయితే మొత్తం 25 కేంద్రాల్లో మార్చి 17 నుంచి మూల్యాంకన ప్రక్రియ ప్రారంభం కాగా మొత్తం 4 విడతల్లో పూర్తి చేశారు. అయితే కంప్యూటరీకరణ ప్రక్రియ కూడా పూర్తి కావడంతో ఇవాళ ఫలితాలను విడుదల చేయనున్నారు. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కలిపి 10 లక్షల మందికి పైగా విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. అయితే ఈ ఏడాదికి సంబంధించిన AP inter పరీక్షలు మార్చి 20వ తేదీలోగా ముగిశాయి. అయితే ఆ వెంటనే బోర్డు స్పాట్ వాల్యుయేషన్ ప్రక్రియను ప్రారంభించింది. ఫలితాలను వేగంగా ప్రకటించడానికి చర్యలు చేపట్టింది. అయితే హిందుస్థాన్ టైమ్స్ తెలుగు వెబ్సైట్ ద్వారా వేగంగా AP inter పరీక్షల ఫలితాలను తెలుసుకోవచ్చు. అంతేకాకుండా AP inter board వెబ్సైట్తో పాటు ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా రిజల్ట్స్ చెక్ చేసుకోవచ్చు. అయితే మార్చి 3 నుంచి 20 వరకు ఇంటర్ పరీక్షలు విజయవంతంగా నిర్వహించారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాలు ఏప్రిల్ 12 అందుబాటులోకి రానున్నాయి. 5 లక్షల మందికి పైగా విద్యార్థులు పరీక్షలు రాశారు. అయితే ఇది ఏప్రిల్ 12వ తారీఖున అంటే ఈరోజు 11 గంటలకి విడుదలవుతాయని చెప్పడం జరిగింది. Thank for watching friends.